Hi friends, welcome to famous Teja YouTube channel. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కాలం తర్వాత నేను ఒక వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అదేంటంటే ఎంతో ప్రఖ్యాతిగాంచిన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ అనే ఏరియాని అయితే మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇదే పోలవరం ప్రాజెక్టు. అక్కడ కనబడుతున్నది చూడండి, అదే మనకి ప్రాజెక్ట్ మెయిన్. చూసుకోండి, మెయిన్ కెనాల్ ఇదంతా చూస్తున్నారు కదా, ఇదేనండి పోలవరం ప్రాజెక్టు. ఇప్పుడు అసలు అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది మేము అయితే దగ్గరికి వెళ్ళి మీకు అయితే చూపిస్తున్నాం. స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదండి, ఇదే పోలవరం ప్రాజెక్టు వ్యూ మొత్తం చూడండి. అలాగా చివరికి పోలవరం ప్రాజెక్టు మొత్తం వ్యూ చూసారు ఎలాగుందో. ఇదిగోండి, ఇదే స్పిల్వే అనమాట. ఇది చూడండి స్పిల్వే, ఇది అప్ స్ట్రీమ్ సైడు. ఇదేనండి అప్ స్ట్రీమ్ సైడ్ అనమాట. ఇదంతా గోదావరి వాటర్ ఇలా వచ్చి ఇలా డౌన్ స్ట్రీమ్కి వెళ్తుంది, స్పిల్వే అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది చూడండి, అదే అప్పర్ కాపర్ డ్యాము. ఇదంతా అదే కనబడుతున్నదంతా అప్పర్ కాపర్ డ్యాము. అటు సైడ్ ఉన్నది చూసారా, అదే పవర్ ప్లాంట్ అనమాట. అండ్ ఇటు సైడ్ ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది చూసారా కదా, ఇక్కడ మోటార్లతో నీళ్ళు తోడుతున్నారు చూడండి. ఇదే లోవర్ కాపర్ డ్యామ్ అని చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదే స్పిల్వే ఫ్రంట్ సైడ్ అనమాట. చూస్తున్నారు కదా, వాటర్ అసలు ఎలా ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇదే స్పిల్వే. ఇదే అనమాట స్పిల్వే. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ దృశ్యం. మీరు ఎవరైనా చూడకపోతే వచ్చి ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట.